హాయ్ అండి, నమస్తే. Welcome back to Satyaveni vlogs and kitchen. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి సంక్రాంతి రోజు మా వీధిలో ముగ్గుల పోటీలు అయితే పెట్టారండి. ఇదేనండి నేను పెట్టిన ముగ్గు. మళ్ళీ నాకే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. భోగి రోజు కూడా నాకే ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి. ఇది నేను సంక్రాంతి రోజు మా వీధిలో పెట్టిన ముగ్గండి. రైతే రాజు అనే కాన్సెప్ట్తో అయితే ఈ ముగ్గు పెట్టానండి. భోగి ముందు రోజు కూడా ముగ్గు పెడదామని వెళ్ళానండి, కానీ టైం అయిపోవడం వల్ల నేను ముగ్గు పెట్టలేకపోయాను. భోగి రోజు నేను పెట్టిన ముగ్గుకి నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి. ఈ రోజు సంక్రాంతికి కూడా నాకే ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి. నాతో పాటు మిగిలిన వారు కూడా చాలా చక్కగా పెట్టారండి. ఈ ముగ్గుకి ఫోర్త్ ప్రైజ్ వచ్చిందండి. అమ్మాయి బొమ్మ ఎంత చక్కగా వేశారో కదండి. చిన్నపిల్లలు కూడా చాలా అంటే చాలా బాగా వేశారండి. ఈ ముగ్గు మా పిన్ని పెట్టిందండి. మా పిన్నికి థర్డ్ ప్రైజ్ వచ్చిందండి. కుక్కర్ ఇచ్చారండి. మా పిన్ని కూడా ప్రతి సంవత్సరం కూడా పార్టిసిపేట్ చేస్తుందండి. ఏదో ఒక గిఫ్ట్ అయితే వస్తుంది. ఈ ముగ్గుకి సిక్స్త్ ప్రైజ్ వచ్చిందండి. సిక్స్త్ ప్రైజ్ శారీ ఇచ్చారండి. చిన్నపిల్లలు కూడా ఎంతో చక్కగా పెట్టారు కదండి, కలర్ కాంబినేషన్స్ కూడా. ఈ ముగ్గు వచ్చేసి ఫిఫ్త్ ప్రైజ్ వచ్చిందండి. ఫోర్త్ ఫిఫ్త్ స్టీల్ బిందెలే ఇచ్చారండి. నేను ముగ్గు పెట్టి గిఫ్ట్ తీసుకొని వీడియో తీసేటప్పటికి చాలా వరకు ముగ్గులు కూడా చెరిగిపోయాయండి. ఇదిగోండి, ఇదే నేను పెట్టిన ముగ్గు. నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి, గ్రైండర్. భోగి రోజు ముగ్గుకు కూడా గ్రైండరే వచ్చిందండి. సంక్రాంతి రోజు ముగ్గుకు కూడా గ్రైండరే వచ్చిందండి. రెండు గ్రైండర్లు చూసుకొని తెగ మురిసిపోయాను. ప్రతి సంవత్సరం కూడా ముగ్గు పెడతామండి, ఏదో ఒక ప్రైజ్ అయితే వస్తుంది నాకు పిన్నికిని. ఈ సంవత్సరం కూడా ఇద్దరికి గిఫ్ట్స్ రావడం చాలా హ్యాపీగా అనిపించిందండి. పిల్లలు కూడా ఎంతో చక్కగా పెట్టారండి ముగ్గులు. ప్రతి సంవత్సరం కూడా గొర్రెల శ్రీధర్ గారి ఆధ్వర్యంలోనే ఈ ముగ్గుల పోటీలు జరుగుతాయండి. ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్లే కాకుండా పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా గిఫ్ట్స్ అయితే ఉంటాయండి. నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చిన గ్రైండర్లు అండి ఈ రెండుని. భోగి రోజు అయితే ఈ గ్రైండర్ అయితే ఇచ్చారండి. సంక్రాంతి రోజు ఈ గ్రైండర్ ఇచ్చారండి. ఈ గ్రైండర్లు రెండు ఓపెన్ చేస్తూ వీడియో అయితే చేద్దామనిపించిందండి, మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అందుకే గ్రైండర్లు ఓపెన్ చేస్తున్నప్పుడు అయితే వీడియో తీసానండి.
భోగి రోజు పెట్టిన ముగ్గండి ఇది. వెంకటేశ్వర స్వామిని అయితే వేశాను ఈ విధంగాని. సంక్రాంతి రోజు అయితే రైతే రాజు అనే కాన్సెప్ట్తో అయితే ఈ ముగ్గునైతే పెట్టానండి. ముక్కనుమ రోజు మా పిన్ని చేసిన వెరైటీస్ అండి ఇవి. వేడివేడి biryani, mutton curry, spicy spicy chicken curry, brain ఇగురు, పచ్చిరేలు గోంగూర కర్రీ, వేడివేడి రైస్, చల్ల చల్లని పెరుగు చట్నీ అండి. ముక్కనుమ రోజు ఈవినింగ్ మా డాడీ సున్నుండలు అయితే తయారు చేశారండి. మూడు కేజీలు పిండి అయితే ఆడించాము సున్నుండల గురించి. ఇలా మూడు కేజీలు పిండి తీసుకొని ఇందులోకి మనం ఎంతనైతే పిండి తీసుకున్నామో అంతే బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఒకప్పుడు మనం బెల్లం వేసుకోవాలంటే మనం తురుముకొని వేసుకోవాలండి. ఇప్పుడు అంత పని ఏమీ లేదండి. చక్కగా మనకి తురిమేసిన బెల్లమే దొరికేస్తుందండి. ఐదు వందల గ్రాములు యాభై రూపాయలకి అయితే మనకి ఇలా పౌడర్లా దొరికేస్తుందండి బెల్లం. మూడు కేజీల పిండికి మూడు కేజీల బెల్లం తీసుకోవాలండి. ఈ విధంగా మొత్తం బెల్లాన్ని వేసేసుకొని పిండి బెల్లం కలిసేలాగా బాగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మెత్తగా పౌడర్లా చేసుకున్న షుగర్ను కూడా కొంచెం యాడ్ చేసుకోవాలండి. సున్నుండల్లోకి ఇలాచీ పౌడర్ని కూడా కొంచెం వేసుకోవాలంటే అండి. ఇలాచీ పౌడర్ ఎంత మెత్తగా రావాలంటే ఇలాచీని కొద్దిగా గోరువెచ్చగా వేగించుకొని ఇలా మిక్స్ చేసుకుంటే చాలా మెత్తగా అయితే వస్తుందంటండి. ఇలాచీ పౌడర్ వేసుకుంటే సున్నుండలో చాలా టేస్టీగా ఉంటుందంటండి. డాడీ స్వీట్ షాప్లో చేస్తారు కాబట్టి ఏమేం ఫ్లేవర్స్ వేసుకుంటే టేస్ట్ ఉంటుందో డాడీకి తెలుసండి. నెయ్యిని కొంచెం మరిగించుకున్న తర్వాత మనం కలుపుకున్న పిండిలోనైతే వేసుకోవాలండి. ఇలా సలసలలారినట్టు మరిగిన తర్వాత మనం పిండిలో వేసేసుకొని కలిపేసుకోవాలండి. ఎప్పుడు మనం సున్నుండలు తయారు చేసుకున్న నెయ్యిని కొంచెం మరిగించుకోవాలండి. ఈ విధంగా సలసలలాడుతున్న నెయ్యిని వేసేసుకుంటే చూసారు కదా, ఇలా బబుల్స్లా అయితే వస్తుందండి. ఇలా కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం కలపడం స్టార్ట్ చేయాలండి. అప్పుడే పిండి నెయ్యిని అబ్జర్వ్ చేసుకొని సున్నుండలు అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా గరిటెలతో అయితే కలుపుతున్నారండి డాడీ. పిండిలో ఎక్కడా ఉండలు లేకుండా బాగా మెత్తగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనం సున్నుండలు తయారు చేసేసుకోవడమేనండి. చూసారు కదా ఎంత ఫాస్ట్గా చుడుతున్నారో, రెండు చేతులతో రెండు సున్నుండలు అయితే చుడుతున్నారండి. ఈ విధంగా చేస్తే అన్నీ ఒకలా అయితే వస్తాయండి సమానంగాని.
గంగిరెద్దులను తీసుకొని సంక్రాంతికి కానీ ముక్కనుముకు కానీ కనుమకు కానీ కంపల్సరీ వస్తారండి ప్రతి సంవత్సరముని. ఈ సంవత్సరం కనుమ రోజునైతే వచ్చారండి. గంగిరెద్దులు తీసుకొని వచ్చి బోర్లు పాటలు అయితే పాడతారండి. మనం ఏది ఇచ్చినా కూడా వీళ్ళు చక్కగా తీసుకుంటారండి. బియ్యం ఇచ్చినా, బట్టలు ఇచ్చినా, మనం ఏదైనా పప్పులు వండుకున్నప్పుడు అవి ఇచ్చినా కూడా చక్కగా తీసుకుంటారండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మన గురించి కొంచెం పాట అయితే పాడతారండి. చనిపోయిన వారు ఎవరైనా ఉంటే వాళ్ళు తలుచుకొని కూడా ఒక పాటనైతే పాడతారండి. ప్రతి సంవత్సరం కూడా వస్తారండి ఇలాగా. ముక్కనుమ రోజు అందరూ తెల్లవారుజామునే ఇలా రథాలు అయితే వేయడం మొదలు పెట్టారండి. చాలా చక్కగా కలర్ఫుల్గా అయితే వేస్తున్నారు. భోగి రోజు మనం ఎంతో ఆనందంగా స్టార్ట్ చేస్తామండి ఈ నాలుగు రోజుల పండుగని. కనుము ముక్కనుము వచ్చేటప్పటికి అయ్యో అప్పుడే పండగ అయిపోయిందే అని అనిపిస్తుంది. చూసారు కదండి, ఎంతో చక్కగా కలర్ కలర్గా అయితే ప్రతి ఒక్కరూ ముగ్గులు అయితే వేస్తున్నారు. ప్రతి ఇంటి ముందు కూడా కలర్గా అయితే రథాలు అయితే వేస్తారండి. చూసారు కదా ఎంత చక్కగా పెట్టారో. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీతో షేర్ చేసుకుంటూ ఉంటానండి. ప్లీజ్ నా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.